కర్నూలు నగరం అశోక్ నగర్లో సీనియర్ న్యాయవాది సేపూరి విజయమోహన్ ఆధ్వర్యంలో సేపూరి న్యాయ సేవ సలహా కార్యాలయం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా central bank chairman Edururu Vishnuvardhan Reddy, Kodumur M L A Boggula Dastagiri, K G Reddy builders అధినేత కేజీరెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ కార్యాలయం ద్వారా పేద, బడుగు, బలహీన వర్గాలకు ఉచితంగా న్యాయ సేవలు అందిస్తూ న్యాయం చేకూర్చే విధంగా సేపూరి లీగల్ సెల్ పనిచేయనుందన్నారు.
నేనే ఫస్ట్ వచ్చిన. కూర్చొని బయట కూర్చుంటే గేట్ పూజ చేస్తున్నాను. అసలు హైదరాబాద్ పోతుంది, దీనికోసం ఐదు వేలు.
ఓం ఇతి తదాంగత్వేన ఓం ఇతి మూడు సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ స్వాహ, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ స్వాహ, ఓం మాధవాయ నమః. మళ్ళీ చేయగడుకోండి. ఓం గోవిందాయ నమః. ఓం తిష్టంతు భూత పిశాచాయేతి భూతిమార్గః ఏతేషాం విరోధన బ్రహ్మకర్మ సమారభేత ఇది ప్రాణానాయమ్యే జపే వినియోగః. ఈ మూడు వేల గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఇతే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే దేదేగం స్మరామి. లాభస్తేషాం జయాస్తేషాం కృతాస్తేషాం పరాభవ ఏషాం.